पश्यामि देवांस्तव देव देहे सर्वांस्तथाभूतविशेषसङ्घान् ब्रह्माणमीशम् कमलासनस्थम् ऋषींश्च सर्वानुरगांश्च दिव्यान् अनेकबाहूदरवक्त्रनेत्रम् पश्यामि त्वाम् सर्वतोऽनन्तरूपम् नान्तं न ना मध्यं न पुनस्तवादिं पश्यामि विश्वेश्वर विश्वरूपा विश्वरूपा दंष्ट्राकरालानि च ते मुखानि दृष्ट्वैव कालानलसन्निभानि दिशो न जाने न लभे च शर्म देवेश जगन्निवास ఎల్ల దేవతలు ఎల్ల ప్రాణులు కమలాసరుడైన ప్రజాపతి యగు బ్రహ్మదేవుడు సమస్త ఋషులు వాసుకి గల దివ్య సర్పములు నీ ఎందు నాకు గోచరమగుచున్నవి విశ్వేశ్వర విశ్వరూప అనేక బాహువులతో ఉదరములతో ముఖములతో నేత్రములతో ఒప్పియున్న సర్వత్రా వ్యాపించియున్న నీ అనంత రూపమును గాంచుచున్నాను అట్లయును ఆది మధ్యాంతములను గుర్తింపజాలకున్నాను కోరలచే భయంకరములై ప్రళయాగ్ని సమానములైన నీ ముఖములను చూచుట వలన నాకు దిక్కులు తెలియకున్న ప్రసన్నుడవు కమ్ము కృష్ణ ప్రసన్నుడవు కమ్ము హే విష్ణు కిరీట చక్ర గదాధరుడవై సర్వత్ర ప్రకాశమానుడవై ప్రభాపుంజ స్వరూపుడవై దర్శింప నశుడవై ప్రదీప్తాగ్ని సూర్యప్రభా కలితుడవై అప్రమేయ దివ్య స్వరూపుడవైన నిన్ను ఎల్లడలా గాల్చుతున్నాను ఓ పరమాత్మ నీవు ఆదిదేవుడవు పురుషుడవు ఈ జగత్తునకు పరమాశ్రయుడవు సర్వజ్ఞుడవు సర్వవేద్యుడవు పరమధాముడవు విశ్వవ్యాపివి ఓ మహా వాయువు అగ్ని యముడు వరుణుడు చంద్రుడు ప్రజాపతి ప్రపితామహుడను నీవే నీవే నీకు సహస్ర వందనములు మరల మరల వందనములు వందనములు ప్రతి చోట ఇదే భావోద్వేగం ప్రభు దాన్ని వర్ణించే ముప్పై ఐదు శ్లోకాలు ప్రభువు ఇది ఇది అమెరికాలో అమెరికాలో కాదు ఇది ఎక్కడ పారినా నేనే దర్శిస్తున్న అనుభూతి నేనే దర్శిస్తున్న అనుభూతి అది చూసి అది చూసి అర్జునుడు భావోద్వేగం ఆగలేదు ఇంకా రికరక చేసుకోవడం మొదలెట్టాడు కృష్ణుడిని పరమాత్మతో నేను బావా బావా అంటూ భుజం మీద చేతులు వేసి గతంలో నేను పిచ్చి పిచ్చి వేషాలు ఏమైనా వేశానా ఏమైనా పిచ్చి మాటలు ఏమైనా మాట్లాడానా ఏమైనా మనసులో పెట్టుకుని ఉంటాడా అలా బాధపడటం మొదలెట్టాడు కాళ్ళ మీద పడిపోయాడు పడిపోయి అంటాడు పరమాత్మ క్షమించు వాసుదేవ క్షమించు సఖేతి మత్వా ప్రసభం యదుక్త హే కృష్ణ హే యాదవ హే సఖేతి अजानता महिमानं तवेदं मया प्रमादात् प्रणये न यच्चापः सार्धमतत्मसत्कृतोसि विहारसैयासनभोजनेषु एको धवाप्यच्युत तत्समक्षम् तत्क्षामये त्वामहमप्रमेयम् തത്ക്ഷേ ത്മഹം അപ്രമേയൂ അച്യുത నీ మహిమను గుర్తింపజాలక నిన్ను నా సఖునిగా ఎంచి చనువు చేత ఓ కృష్ణ ఓ యాదవ ఓ మిత్రమా అని పొరబాటును అలక్ష్యముగా సంబోధించి యుంటిని విహార శయ్యాసన భోజన సమయములలో గాని ఏకాంతమున గాని అన్యుల సమక్షమున గాని పరిహాసము కొరకు నిన్ను కించపరిచియున్న చో ఆ అపరాధములన్నింటినీ క్షమింపు ఓ అప్రమేయ నా అపరాధములన్నింటినీ క్షమింపు మిత్రుని అపరాధములను మిత్రుని వలను ప్రేయసి అపరాధములను ప్రియుని వలను పుత్రుని అపరాధంలోను తండ్రి వలెను నా అన్నింటినీ క్షమించుము పరమాత్మ అని ఏడుస్తున్నాడు